Hi friends, welcome to my channel. AP ప్రభుత్వం వికలాంగుల పింఛన్లపై కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. గతంలో పింఛను రద్దు నోటీసులు అందుకున్న వారికి అక్టోబర్ 8 నుంచి రీఅసెస్మెంట్ అయితే మొదలు పెడుతున్నారు. మరి రీఅసెస్మెంట్ మొదలుపెట్టి అందరికీ పింఛన్లు ఇస్తారా లేదా అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్ గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్లకు సంబంధించిన కీలక నిర్ణయం తీసుకున్నారు అధికారులు. ఈ నెల అక్టోబర్ 8వ తేదీ నుంచి వికలాంగుల పింఛన్ల రీఅసెస్మెంట్ నిర్వహించనున్నారండి. గతంలో దివ్యాంగుల పింఛన్లు రద్దు లేకపోతే పింఛన్ రకం మార్పు నోటీసులు అందుకొని అపీలు చేసుకున్న వారికి మరొకసారి రీఅసెస్మెంట్ నిర్వహించనున్నారు. ఈ ప్రక్రియ బుధవారం అంటే 8వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఇప్పటికే ఎంపీడీఓ లాగిన్లో షెడ్యూల్ అయితే కేటాయించిన వారికి WEA login నందు నోటీసులు జనరేట్ చేశారు. అపీలు చేసుకున్న వారికి మరొకసారి నోటీసులు జారీ చేసి రీఅసెస్మెంట్కు హాజరు కావాలని కోరనున్నారండి. వారు ఏ ఏ తేదీల్లో ఆసుపత్రులకు వెళ్లాలో ఖరారు చేసి ఆ సమాచారాన్ని సచివాలయాలకు అందించాలి. పంచాయతీ కార్యదర్శులు, వార్డు అడ్మిన్ కార్యదర్శులు అపీలు చేసుకున్న లబ్ధిదారులకు పెన్షన్ల పరిశీలన కోసం తేదీలు అయితే కేటాయిస్తారు. ఈ పరిశీలనకు హాజరు కాని వారి పెన్షన్లు నిలిపివేస్తారు. అంటే మరొకసారి మీకు నోటీసులు అయితే రాబోతున్నాయి. ఆ నోటీసులు వచ్చిన తర్వాత దాంట్లో ఏ డేట్ అయితే మీకు ఇచ్చారో ఆ డేట్ల ప్రకారం మీరు అక్కడ వెళ్ళి మీరు మీ పింఛన్ల గురించి ఎంక్వైరీ చేసుకోవాలి. ఒకవేళ అలా హాజరు కాని వారు అంటే పోని వారికి పింఛన్లు అయితే నిలిపేస్తామనేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే నోటీసులు ఇవ్వడం కూడా మొదలైంది. ఈ నెల 8వ తేదీ నుంచి సచివాలయాల్లో పరిశీలన మొదలవుతుంది. బుధ, గురు, శుక్రవారాల్లో మాత్రమే ఈ పరిశీలన జరుగుతుంది. అంటే మనకి ఈ 3 రోజులు మాత్రమే దానికి సంబంధించిన పరిశీలనలు అయితే చేస్తారు. ఆరోగ్య పింఛన్లు తీసుకుంటున్న వారు ఖచ్చితంగా ఆసుపత్రులకు వెళ్ళాలి. పరిశీలన పూర్తయ్యాక అర్హుల జాబితా ఇచ్చి పెన్షన్లు ఖరారు చేస్తారు. ఈ పరిశీలనకు ఎవరైనా హాజరు కాకపోయినా, ఇచ్చిన నోటీసును తీసుకోకపోయినా వారి పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేస్తారండి. మీరు ఈ నెల 8వ తేదీ అంటే బుధ, గురు, శుక్ర, మనకు వచ్చే రేపటి నుంచి బుధ, గురు, శుక్రవారాల్లో మాత్రమే ఈ పరిశీలన అయితే చేస్తారండి. కాబట్టి మీకు నోటీసులు వచ్చిన ఆ తేదీల్లో అంటే 8, 9, 10 ఈ 3 తేదీల్లో ఏ ఏ డేట్లో మీకు వచ్చిందో ఆ డేట్లో వెళ్ళి కంపల్సరీ మీరు చెక్కింగ్ అయితే చేపించుకోండి. ఆ తర్వాత మీకు పింఛన్ అయితే ఇస్తారు. ఒకవేళ లేదు అంటే వచ్చే నెల పింఛన్ అయితే రాదు మీకు ఖచ్చితంగా. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.